ఆ రోజులలో గ్రామ వీధుల్లో అతను రంగురంగుల గాజులు తీసుకుని తిరుగుతూ ఉండేవాడు. ఆ బండి చుట్టూ నిలిచిన మహిళల ముఖాలను చూసినప్పుడు ఆనందం స్పష్టంగా కనిపించేది. ఆనందం వికసించేది. దూరంలో వినిపించే శబ్దం విన్న వెంటనే అందరూ పరుగెత్తుకుంటూ వచ్చేవారు. తమకు ఇష్టమైన రంగులను ఎంచుకునేవారు. వీధి మూలలో ఒక బండి, దానిపై కొబ్బరికాయల గుట్ట. కొబ్బరికాయ అని అతను కేక వేసేవాడు. తలపై పెద్ద గంప, అందులో మల్లె, గులాబీ, ఎర్ర పువ్వులు. వికసించిన అంతపువమ్మను చూసినప్పుడు ఉదయం మరింత అందంగా అనిపించేది. కాలానుగుణంగా పుల్లగా, తీపిగా ఉన్న పండ్లు అతని బండిలో ఉండేవి. ఆకర్షణీయమైన స్వరంతో పిలిచే పండ్ల బండి. అది అందరికీ ఇష్టమైనదిగా మారేది. పాత్ర నుంచి సువాసనతో కూడిన ఆవిరి పైకి లేచేది. వీధుల్లో నెమ్మదిగా సాగుతూ పాయసం కనిపించగానే ఇంట్లో ఉన్నవాళ్లంతా తాళాలు పట్టుకుని వచ్చేవారు. అందరూ తినేవారు. నీలి ఐస్ బార్ బండిని తోసుకుంటూ ఐస్ ఐస్ అని పిలుస్తూ ఆ అమ్మకందారి గొంతు చిన్నపిల్లల ఆనందకరమైన పిలుపులా అనిపించేది. ఎక్కడ ఉన్నా రంగురంగుల పోస్టర్లతో ఉన్న కుల్ఫీ ఐస్ బండి గంట వినిపించేది. పిల్లలు పరుగెత్తుకుంటూ వచ్చి వరుసలో నిలబడేవారు. తాజా తాజా కూరగాయలు బండిపై అమర్చి ప్రతి ఇంటికి చేరవేసేవారు. అమ్మా, అమ్మా, అత్త అంటూ గ్రామ జీవనపు ముందుభాగం నుంచి వినిపించే స్వరాలు. అది రోజువారీ సంగీతంలా అనిపించేది. మామిడి, బొప్పాయి, అరటి ప్రతిదానికి తనదైన స్వభావం. వీధి మరింత రంగులమయంగా మారేది. పెద్ద పాత్రలో చల్లని వేప నీరు పోసే అమ్మకందారు. వేసవిలో దాని ఒక్క చుక్క కూడా మనసుకు చల్లదనం ఇచ్చేది. బండిపై అన్ని రకాల ఆకుకూరలను గుట్టలుగా పెట్టేవాడు. అమ్మకీర, బాలకీర, అక్కకీర అన్నీ చేతికి అందుబాటులో ఉండేవి. అతని స్వరం చాలా మధురంగా ఉండేది. వేరుశనగలు కాలుస్తున్నప్పుడు గాలిలో వ్యాపించే బంగారు వాసన. అది వీధుల్ని దాటి అంచుల వరకు వ్యాపించేది. అందంగా అలంకరించిన దీపాల వరుస. ఆ మహిళ బండి మంటల వెలుగుకు ముందస్తు సూచనలాగా అనిపించేది. మహిళల కోసం చిన్న క్లిప్ల నుంచి రబ్బరు బ్యాండ్ల వరకు అన్నీ కలిపి ఉన్న ఆ బండి ఎప్పుడూ రంగురంగులుగా ఉండేది. ఆమె బండిని చూసి ఏమీ తీసుకోకుండా వెళ్ళలేకపోయేది. అలా వెళ్లడం ఆమెకు సాధ్యమే కాదు. చిన్న చిన్న బొమ్మ ఆటోలు పిల్లల కలల ప్రపంచాన్ని వీధికి తీసుకువచ్చేవి. ఇదే ఆ బండి. రంగురంగుల బొమ్మలు పిల్లల కళ్లలో ఉత్సాహాన్ని నింపేవి, ప్రేరణనిచ్చేవి. గ్రామంలో ఇలాంటి రంగుల శబ్దాలు, వాసనల ఉనికి. ఒకప్పుడు ప్రతి ఇంటికి ఆనందాన్ని తీసుకువచ్చిన చిన్న అమ్మకందారులు. ఆ ప్రపంచం, ఆ జ్ఞాపకాలు ఇప్పటికీ నా మనసులో ప్రకాశంగా ఉన్నాయి.